హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో టెంపుల్స్లో ప్రసాదంగా పెట్టే పులిహోరని మనం కూడా ఇంట్లోనే అదే టేస్ట్తో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ నవరాత్రుల్లో మనం వినాయకుడి కోసం చేసే ప్రసాదాల్లో ఇది కూడా ఒకటి కదా. సో చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా పులిహోరని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందైతే ఒక కుక్కర్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల వరకు రైస్ని వేసుకుంటున్నాను. ఇవి approx four hundred to five hundred grams వరకు ఉంటాయి. తర్వాత రైస్ని బాగా వాష్ చేసుకొని రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ చొప్పున మూడు గ్లాసుల వాటర్ని అయితే వేసుకొని తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని కుక్కర్ పైన మూతను పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చేంతలోపు మనం చింతపండు రసం కోసం చింతపండుని నానవేసుకుందాము. చింతపండు అయితే నేను ఒక గుప్పెడు దాకా తీసుకుంటున్నాను. ఈ చింతపండుని ఒకసారి వాటర్తో బాగా వాష్ చేసుకొని ఆ తర్వాత ఇందులోకి మంచినీటిని వేసుకోవాలి. నెక్స్ట్ ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. చింతపండు అనేది కాస్త మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత దీన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు రెండు విజిల్స్ ఉడికించుకున్న రైస్ని ఎయిర్ అంతా కూడా నార్మల్గా పోయేంత వరకు పక్కన పెట్టేసి ఓపెన్ చేయండి. చూడండి, ఇలా రైస్ అయితే చాలా విడివిడిగా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. రైస్ని నార్మల్ బౌల్లో కూడా ఉడికించుకొని చేసుకోవచ్చు, కానీ మనం కరెక్ట్ టైంకి రైస్ని చూడకపోయినట్టయితే మెత్తగా అవ్వచ్చు, లేదంటే కరెక్ట్గా కుక్ అవ్వకపోవచ్చు. ఇలా చేసామంటే చాలా క్విక్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని అంతా కూడా ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని మొత్తం అంతా కూడా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసి బాగా చల్లారే అంతవరకు పక్కన ఉంచండి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే పావు టీ స్పూను మిరియాలు కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు నువ్వులని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటిని మెత్తటి పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న చింతపండు నుంచి గుజ్జుని తీద్దాము. ఉడికించుకున్న చింతపండు కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా చేత్తో బాగా రబ్ చేస్తూ చింతపండు గుజ్జునైతే తీయాలి. గుజ్జునంతా తీసిన తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకొని చింతపండుని వడగట్టుకోవాలి. దీనివల్ల చింతపండులో ఉండే వేస్ట్ పార్ట్స్ అనేవి చింతపండు రసంలోకి రాకుండా ఉంటాయి. చింతపండు రసం బాగా చిక్కగా ఉండి స్ట్రైనర్ నుంచి జారకపోతే కనుక ఇంకొంచెం వాటర్ని యాడ్ చేస్తూ ఇలా గుజ్జునంతా తీసేయండి. మరి ఎక్కువ వాటర్ని కూడా యాడ్ చేయొద్దు. చింతపండు రసం అనేది పులిహోర కోసం చాలా చిక్కగానే ఉండాలండి. అలా ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మూడు టీ స్పూన్ల వరకు పల్లీలని యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకాస్త పల్లీలు ఎక్కువగా ఉండాలనుకుంటే ఇంకొకటి లేదా రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒకటి నుంచి ఒకటిన్నర టీ స్పూన్ వరకు ఆవాలని యాడ్ చేసుకోండి. Pulihora లో ఆవాలు కొంచెం ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చీలని ఇలా చుంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చీలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Pulihora కాస్త కలర్ఫుల్గా కనబడాలి అంటే కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకోవాలి. అలానే మరీ ఎక్కువగా వేసుకుంటే చేదైపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనం మసాలా పొడిని గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులోంచి రెండు టీ స్పూన్ల వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోండి. అందాజ కొద్దీ యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ రైస్లో కూడా యాడ్ చేసాం కదా, ఇది ప్రసాదం కోసం చేస్తే కనుక టేస్ట్ చేయలేం కాబట్టి మీరు అందాజ కొద్దీ సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ చింతపండు రసం అనేది చిక్కగా అయ్యేంత వరకు నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ ఇందులోకి నేను కాస్త గిన్నెలోకి పక్కకు తీసుకుంటున్నాను. ఎందుకంటే రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత తక్కువ అనిపిస్తే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువ అనిపిస్తే కనుక సేఫ్ సైడ్లో ఉంటాం కదా, సో అందుకని కాస్త గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా ఎక్కువగా చేసుకొని కూడా మనం గిన్నెలోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. పది పదిహేను రోజుల వరకు కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి బాయిల్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. స్పూన్తో బాగా కలపండి. కొంచెం వేడి చల్లారిన తర్వాత చేతితో కలిపినా కూడా ఇదంతా కూడా బాగా మిక్స్ అవుతుంది. ఈ స్టైల్లో కనుక మీరు Pulihora చేసినట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం టెంపుల్స్లో తినే Pulihora టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఈ నవరాత్రుల్లో ఇలా పులిహోరని ట్రై చేసి గణేషునికి ప్రసాదంగా పెట్టండి. సో చూసారు కదా, చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా కూడా Pulihora అనేది చాలా బాగా రావాలి అంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. I hope ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.